గజ్వేల్ ప్రజ్ఞాపూర్ పద్మశాలి సంఘం అధ్యక్ష అభ్యర్థిగా దుర్గాప్రసాద్ పోటీ చేస్తున్నట్లు ప్రకటించారు. వచ్చే ఆదివారం జరిగే ఎన్నికల్లో కప్పు సాగర్ గుర్తుకు ఓటు వేసి తమ ప్యానెల్ అఖండ విజయం సాధించేందుకు పద్మశాలి సమాజం సహకరించాలని కోరారు. అందరినీ కలుపుకొని శక్తివంచన లేకుండా సంఘ అభివృద్ధికి కృషి చేస్తానన్నారు. పెండింగ్లో ఉన్న సంఘ భవనం పనులను పూర్తిగా చేస్తానని ఈయన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో తుమ్మ శ్రీనివాస్, గాడిపల్లి విజయ్ కుమార్, సూరం లింగం, పి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
కప్పు సాసర్ గుర్తు.
కప్సాసర్ గుర్తుకే, కప్సాసర్ గుర్తుకే, కప్సాసర్ గుర్తుకే. జై మార్కండేయ.
జై మార్కండేయ, జై మార్కండేయ. కప్పు సాసర్ గుర్తుకే, కప్పు సాసర్ గుర్తుకే. జై మార్కండేయ.
చేయాలంటే ఒక 15,000 రూపాయల ఖర్చు కావాలి. ఇప్పుడు ఆదాయం ఎలాంటిది ఏం లేదు, నిల్లు. ఇప్పుడు ఆ 15,000 రూపాయల ఖర్చులు కూడా జమకూర్చాలంటే చిట్టీలు ఏర్పాటు చేసుకోవాలి. పెద్దల దగ్గరికి వెళ్ళి మీ అందరి సహాయ సహకారాలతోటి చిట్టీలు ఏర్పాటు చేసి ప్రభుత్వం నుంచి వచ్చే